Welcome to Tarot Divine Messages dear viewers. మీరు ప్రస్తుతాన్ని గతంలో చేసిన లేదా గత జన్మలో చేసిన ఏదైనా ఒక ప్రామిస్ అడ్డుకుంటుందా అనేది చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. Welcome to Tarot Divine Messages dear viewers. ఈ వ్యక్తి మీ జీవితంలోకి ఎందుకు వచ్చారు అనేది ఎనర్జీ రీడింగ్ చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీరు పూర్తి చేయలేని కర్మ ప్రస్తుతాన్ని ప్రభావితం చేస్తుందా అనేది ఎనర్జీ రీడింగ్ చేశాను, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి జీవితంలోకి వారు అనుకున్న వ్యక్తి ఎందుకు వచ్చారు? ఒక మేల్ పర్సన్ అండి, హోమ్ పర్సన్, ఒక హోమ్కి హెడ్. ఇద్దరి విషయంలో ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఎలాగైనా సరే వాళ్ళ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది లేకుండా చెయ్యాలి, అవకాశంగా తీసుకోవాలి అని చెప్పి క్రియేట్ చేశారు. ఓకేనా? ఆ వ్యక్తి మీ జీవితంలోకి ఎందుకు వచ్చారంటే అది ఒక క్రియేషన్, అది ఒకరి పని, ఒక పెద్ద మనిషి పని. డబ్బులు ఇచ్చి పంపించారు మీ దగ్గరికి, మనీ రొటేషన్ చేశారు. Two two four is a significant అండి. ఆఫర్ ఇచ్చారంట. ఓకేనా? ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని ఇద్దరి విషయంలో ఇద్దరికి ఆఫర్ ఇచ్చారంట. అండ్ మీరు ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిని ఆపమని కూడా చెప్పారంట. ఆ పని వల్ల మంచి జరుగుతుంది, ఆ పని వల్ల దారి కనిపిస్తుంది, అలాగే ఆ పని వల్ల మీకు ఒక ఆఫర్ అనేది వస్తుంది, మీరు స్థిరపడిపోయారు. సో వాళ్ళు ఏదైతే అనుకున్నారో దాన్ని అయితే ఖచ్చితంగా ఆపలేరండి. ఇంట్లో ఒకరి విషయంలో ఛాన్సే లేదు కనిపించకుండా. ఓకేనా? Four is a significant and feminine energy అంటే ఒకరికి కనిపించకుండా. ఓకేనా? అంటే ఇంట్లో ఎవరైనా ఆ ఇంట్లో లోపల ఉంటేనో లేదా ఇంటి వేరే దగ్గరికి వెళ్తేనో, ఓకేనా, ఇంట్లో ఒకరే ఉంటారు కదా, అప్పుడు గొడవ పెట్టుకోవాలి, అప్పుడు ఎవరికి తెలియదు అని అనుకుంటున్నారు. వెన్నుపోటు వెయ్యాలి అని చెప్పారు. ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఈ పని ద్వారా ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారు. కానీ నిజానికి letter K, letter M is a significant, D ఓకేనండి, F is a significant group of people. అందరి జీవితాలు తలకిందులు అయిపోతాయి. వాళ్ళు ఎవరికి ఇంకా మనీ రొటేషన్ కాదు కదా, కనీసం వారి జీవితంలో నిలబడిన కూడా నిలబడలేడు. ఎస్ అండి, మీరు అనుకుంది కరెక్టే. మీరైతే ఖచ్చితంగా నిలబడతారు, నిలబడి తీరాలి, తీరుతారు కూడా. అండ్ ఆల్రెడీ నిలబడ్డారు, ఫ్యూచర్లో కూడా నిలబడతారు. మీరు చేయాలనుకున్న ప్రతి పనిలో మీరు నిలబడతారు, అంత బలంగా, అంత స్ట్రాంగ్గా. ప్రయత్నించడానికి అసలు ఎవ్వరికీ అవకాశం లేదండి.
నిలబడాలి అనేది మీ దేవ దేవుడి యొక్క నిర్ణయం. నలుగురు ఒక వెలుగు వెలగాలి అనేది దేవుడి యొక్క నిర్ణయం. అది మీ తలరాతలో కూడా ఉంది. ఓకేనా? మిస్ అవ్వకూడదు అని ఎవరైతే అను అనుకున్నారో, ఎవరైతే చెప్పారో ఇంట్లో ఒకరు, వాళ్ళ పని అడ్డం తిరిగిందండి. వాళ్ళ పని ఎటూ కాకుండా చేయడం కోసం కొంతమంది వారికి ఈ పని అప్పచెప్పారు. Look for a sign. ఖచ్చితంగా సైన్ ఇస్తారంటే ఏంజిల్. ఓకేనండి. Look for a sign. మీకు ఏం జరుగుతుంది, ఏం చెయ్యాలి అనే విషయంలో క్లారిటీ ఇస్తారంట. మీరు ఇంటా బయట బ్యాలెన్స్ అయ్యారు అని చెప్పి ఏదైతే ప్రయత్నం చేశారో దానికి కర్మ అనుభవిస్తారండి. ఏ రకంగా కూడా ఆపలేరు ఖచ్చితంగా. Four is a significant, six is a significant. Six ఇచ్చారంట. ఇంట్లో వ్యక్తే, తను కూడా తీసుకుంది ఇంట్లో వ్యక్తే. A R is a significant, full stop is a significant. వెన్నుపోటు వెయ్యాలి అని అనుకున్నారు. ఆ ప్రాసెస్లో ఇంటి హెడ్ ఎవరైతే ఉన్నారో వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకున్నారండి. Song, music is a significant. Fox గుంట నక్కండి. అనుకుంది జరగలేదు. వాళ్ళు ఏదైతే చేశారో నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయినాయి. మిస్ అవ్వకూడదు అని చెప్పారంట. అమ్మవారు కొట్టి పడేశారండి, కొట్టి పడేశారు. అవకాశం ఇవ్వలేదు అసలు గూఢచారులకి. ఎస్, పాస్ట్ పర్సన్ అండి. చాలా వేగంగా ప్రయత్నం చేయమని చెప్పారంట. విండో ఫోర్ మీకు కనిపిస్తున్న మీ ఇంటి దగ్గర ఎక్కడ ఎప్పుడు ప్రస్తుతం ఏ ఎక్కడైతే ఉన్నారో మీ ఇంటికి స్ట్రైట్గా మీకు కనిపించే ఒక ఫోర్ విండోస్ గూఢచారులుగా పనిచేస్తున్నాయి, డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను. నలుగురికి ఆఫర్ ఇచ్చారంట. Six is a significant, nine is a significant. Nine మెంబర్స్లో నలుగురు ఉన్నారండి. మీ ఇంటి చుట్టూనే నలుగురు ఉన్నారు. ఇంకా ఎదురు చూడాల్సిన అవసరం లేదు. ఏదేమైనా సరే ముందుకెళ్లకుండా చే ముందుకెళ్లకుండా చేసేయాలి అని దారులు చేస్తున్నారంట. ఖచ్చితంగా జరగదండి.
గుడ్ న్యూస్ లేకుండా చేయాలి అనుకున్నారంట, దారి లేదు. క్రియేట్ చేయడానికి అసలు దారే లేదండి. వెన్నుపోటు వేద్దాం అనుకున్నారు కానీ అమ్మవారు పర్మిషన్ ఇవ్వలేదు. ఎస్, చాలా స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా మీరు నిలబడ్డారు. ఒక మేల్ పర్సన్ కూడా ఉన్నారండి, యంగ్ పర్సన్. ఓకేనా? చూస్తున్నారంట అవకాశం కోసం, కానీ వేగంగా అసలు ఏమీ చేయలేరు వాళ్ళు. స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట, కానీ అవకాశం లేదు. ఆపాలి అని న్యూ బిగినింగ్ అండి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఎస్, అవునండి. Letter B, letter J is a significant. మీరు అనుకుంటుంది కరెక్టే, మీకు తెలిసింది నిజమే. నిజాలు తెలియకూడదు అని ఎవరైతే అనుకుంటున్నారో నిజానికి వాళ్ళు నిజాన్ని తెలియకుండా ఆపలేరు, వాళ్ళ చేతుల్లోనే లేదు అది. ఓకేనా? Yes, within the few వీక్స్లో మీకు ఈ విషయంలో క్లారిటీ కూడా వస్తుందంటండి ఖచ్చితంగా. Don't stop, మీరు ఎక్కడ కూడా ఆగాల్సిన అవసరం లేదు. ఏంజల్ మీకు సైన్ ఇస్తానని చెప్పారు ఆల్రెడీ. అండ్ అలాగే మీకు చాలా విషయాల్లో క్లారిటీ వస్తుంది. ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారండి ప్రయత్నం చేసి, హార్ట్ బ్రేక్ మాత్రం క్రియేట్ చేయలేకపోయారు. మొదలే లేదండి అసలు, మొదలే లేదు. Happy ending confirm, అవకాశం లేదు. ఎస్, కరెక్ట్, డబ్బులు ఇచ్చిన అవకాశం లేదు. తలదించుకునేలా చేయలేరండి అసలు. చాలా క్రియేట్ చేసేద్దాం అనుకున్నారంట, చాలా రకాలుగా, చాలా పకడ్బందీగా ఫ్రేమ్ కట్టేయాలి ఎలా అయినా సరే. Sibling sibling is a significant, sister is a significant, coal is a significant, co is a significant, L man. ఓకేనా? మైత్ కాదు ఇది, నిజమే. ఓకేనా? నిజంగానే క్రియేట్ చేయాలి అనుకున్నారంట. ఇల్యూషన్, భ్రమ లేదా డ్రామా, భయపెట్టడాలు ఇలాంటివి ఏం కాదు, నిజంగానే ముందుకు వెళ్లకుండా చేసేయాలి అని అనుకున్నారంట. చేస్తున్న పనిని తలకిందులు చేసేయాలని అనుకున్నారంట. వెయిట్, ఖచ్చితంగా పర్ఫెక్ట్ టైమింగ్లో మీకు రావాల్సిన బ్లెస్సింగ్ వచ్చి తీరుద్దండి. దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆపడానికి ప్రయత్నించడానికి అవకాశం కూడా లేదు. ఎస్, సక్సెస్ కన్ఫామ్ అండి.
అవకాశాలు చాలా ఉన్నాయి డబ్బుల విషయంలో, అవకాశాలు చాలా ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విషయంలో సక్సెస్ సాధించి తీరుతారు. వెనక్కి వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఇద్దరు విషయంలో ఏదేమైనా సరే కేర్ గివర్తో పాటు టైం చూసి letter C is a significant అండి. ఏదైతే అనుకుంటున్నారో అది అసలు వర్క్ అవ్వదు, అది అసలు జరగదు, అనుకుంది జరగదు కన్ఫామ్గా. మూడు విషయాల్లో అనుకుంది జరగదు, ముగ్గురు విషయాల్లో అనుకుంది జరగదు. ఎస్ are no? Wow, డైరెక్ట్గా ఫోర్ టైమ్స్ బిగ్ కన్ఫర్మేషన్ అండి. మీ విషయంలో కేర్ గివర్ విష కేర్ గివర్ కానీ రిలేటివ్స్ కానీ ఏదైతే చేయాలనుకుంటున్నారో డబల్ ఎస్ అసలు జరగదు. ఇద్దరు విషయంలో కూడా చేసిన ఎన్నిసార్లు ప్రయత్నించినా నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ I'm blessed అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.